Bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా Pocharam I T corridor police station పరిధిలోని కోరేముల గ్రామ శివార్లు ఏకశిలా నగర్ బాధితుల ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. దాదాపు నూట నలభై తొమ్మిది ఎకరాలు వెలిసిన ఏకశిలా నగర్ లో నాడు కొనుగోలు చేసి మోసపోయిన ఫ్లాట్ బాధితులు హైడ్రాను ఆశ్రయించడంతో పర్యటించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఏకశిలా నగర్ బాధితులకు అండగా నిలిచిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ నాడు కబ్జాదారులపై చేయి చేసుకున్న విషయం అందరికీ తెలిసినప్పటికీ బాధితులు హైడ్రా ద్వారా తమకు త్వరితగతిన న్యాయం జరుగుతుందని ఆశ్రయించినట్లు ఏకశిలా నగర్ బాధితులు పేర్కొన్నారు.
ఎవరు చేశారు?
ఇది కొర్రెముల గ్రామ పంచాయతీ సార్, లాస్ట్ ఇందులో మన పోచారంలో.
Between పట్టదార్స్ అండ్ ప్లాట్ ఓనర్స్. ప్రజెంట్ వాళ్ళు ఇంతకుముందు టూ పాస్బుక్స్ వాళ్ళు అక్వైర్ చేసినారు సార్. వాళ్ళు ఏ వెంకటేష్ వాళ్ళు కూడా క్యాన్సిల్ అయిపోయింది సార్.
ఎవరు? పట్టాదారు పాస్బుక్ కూడా క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు నో మోర్.
మరి వాళ్ళని ఎందుకు మనం ఉపేక్షిస్తున్నాం? వాళ్ళు వచ్చి ఇక్కడ కూలగొడుతుంటే
నైట్ లో
నైట్ వచ్చినా కదా.
సార్, వాళ్ళ వీళ్ళకి వాళ్ళకి మధ్యలో ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కోసం అప్లై చేసినా మనం రిజెక్ట్ చేసేసినాం సార్. వాళ్ళ నేమ్ వాళ్ళ వాళ్ళ టైటిల్ ఏమంటే reject.
Okay, right.
Two thousand twenty త్రీలో వచ్చినాయి కదా వాళ్ళకి మళ్ళీ.
స్టే ఆర్డర్ ఉంది not to grant any permissions and if any issued అవి కూడా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఇచ్చారు.
కోర్టు స్టే ఆర్డర్ ఉందా?
అవును సార్.
స్టే ఆర్డర్ ఆన్ what? అంటే మీరు కొత్త పర్మిషన్స్ ఇవ్వకూడదా?
అది seven thirty nine to seven forty three వరకు అబ్జెక్షన్ చేశారు సార్.
వీళ్ళే కదా వెళ్ళింది.
మిగతా సర్వే నెంబర్స్ అబ్జెక్షన్ చేయలేదు సార్.
ఏదో స్టేట్ అది ఉందా? స్టే ఆర్డర్ లేదు.
Status
Twenty twenty four twenty twenty ఫోర్లో Petition వేశారు.
Wrong wrong information ఇవ్వకండి. Wrong information. Sir, give some clarity about this, sir.
Ekasila Nagar colony is one forty-nine acres, sir. Sir, each and every two thousand eighty-six plot owners, they each and everybody have a registered sale deeds from the year nineteen eighty-five. They have paid a requisite fees, sub-register stamps and all registered document. Now, sir, after lapse of twenty-five years, a person called A. Venkatesh, now he is stating that he is purchasing.
Permission తీసుకోవాలి కదా, అది టిఎస్బి పాస్ లో వస్తుంది కదా ఏమో, అంతే కదా, వస్తుంది కదా? రైట్.
అంటే అది సర్వే నెంబరే లేదు సార్.
ఇప్పుడు సర్వే నెంబరు పర్మిషన్ లేకుండా వాళ్ళకి పర్మిషన్ పేపర్స్ లేకపోతే హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, సుప్రీంకోర్టు ఏది
అంటే మా ప్లాట్ లో కబ్జాలో పెడుతున్నారు కదా సార్. మా ప్లాట్ లో నెంబర్ వేసి పార్ట్ వేసి
అరే ఒక మీరు ఇప్పుడు ఇప్పుడు చెప్పగా ఇప్పుడు వెళ్ళి ఆపమంటాం కాదు కదా, ఒక వారం రోజులు టైం ఇవ్వండి, చేసి చేద్దాము. చేసి మీరు కడుతున్నది అనే దాన్ని ఏంటమ్మా మీ పేపర్ లేవని వాళ్ళు కూడా పిలుస్తారు, వాళ్ళు కూడా అడగండి ఒకసారి కాల్ చేయవచ్చు, వాళ్ళ దగ్గర ఏం రైట్స్ ఉన్నాయి, ఎట్లా ఇచ్చినారని అది కూడా తీసుకోండి, తీసుకో చూద్దాం, మనం వెరిఫై చేయాలి. ఇప్పుడు మీరు చెప్పగానే ఒక
స్పందించి మీరే తెలుసుకొని శ్రీయుతులు గౌరవనీయులు శ్రీ హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ సార్ వచ్చి రంగనాథ్ సార్ వచ్చి మా వెంచర్ను సందర్శించడం జరిగింది. మేము అసోసియేషన్ తరఫున సార్కు కంప్లైంట్ ఇచ్చినాం. తర్వాత పరిశీలించి మీకు అన్యాయం జరుగుతుందని చెప్పి సార్ రెవెన్యూ వాళ్ళని, మున్సిపల్ వాళ్ళని పిలిపించుకున్నాడు. అందులో డీటీ, సర్వేయర్, డిప్యూటీ తహసీల్దార్, అది surveyor, H M D A town planning officer, మా మున్సిపల్ నుండి కూడా వచ్చారు. వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసారు, లేదు సార్ వారి పాస్బుక్ లేవు, క్యాన్సిల్ అయినాయి, ప్లాట్లు ఉన్నాయి, కన్ఫర్మ్ అయింది, వీళ్ళకి హైకోర్టు నుంచి ప్రతి ఆర్డర్ వీళ్ళ ఫేవర్లు ఉన్నదంటే సార్ ఆశ్చర్యపోయిండ్రు. ఏంది ఈ విషయం ఏంది అసలు మొత్తం నాకు డీటెయిల్గా నాకు ఒక త్రీ ఫోర్ డేస్లో మీరు ఇచ్చిందని అంటే క్లియర్గా మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. మీడియా పరంగా కమిషనర్ గారికి మా యొక్క కృతజ్ఞతలు.
ప్లాట్ కస్టమర్ల ముందే వారు
ఇప్పుడే ఎంఆర్ఓ గారు, డిటి గారు వీళ్ళందరూ వచ్చేమన్నారంటే అసలు పాస్బుక్లు క్యాన్సిల్ అయినాయి, ఎలాంటి అగ్రికల్చర్ లేదని ఇప్పుడు ఎంఆర్ఓ గారు, డిటి గారు అందరు రిపోర్ట్ ఇచ్చారు.
హైడ్రాకు మొత్తం హైడ్రా సమక్షంలో
హైడ్రాకు కూడా హైడ్రా సమక్షంలో ఈ ఎంఆర్ఓ వీళ్ళంతా కూడా రంగనాథ్ సమక్షంలో అసలు ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండే లేదు, ఇక్కడ మొత్తము సెట్ సెట్ చేసి మొత్తం ప్లాట్లని మేము రిపోర్ట్ ఇచ్చినాము, ఎలాంటి అగ్రికల్చర్ ల్యాండ్ లేదు, మేము పాస్బుక్ క్యాన్సిల్ అయిందని ఇప్పుడు ఎంఆర్ఓ గారు హైడ్రా రంగనాథ్ సార్ ముందటనే మొత్తం క్లియర్గా చెప్పారు.
రంగనాథ్ గారి సమక్షంలో మీరు
కాబట్టి దయచేసి ఎలాంటి అపోహలు పోకుండా మా వెంచర్లో అన్ని ప్లాట్లు ఉన్నాయి. దయచేసి ఏంటంటే నైట్ల నైట్ల గుండాలను పెట్టి భయభ్రాంతులను చేసి మొత్తం జేసీబీలో పట్టుకొచ్చి ఒక ఇరవై ముప్పై మంది గుండాలను తీసుకొచ్చి మా ఇంటి మీద దాడి చేసిండ్రు. అట్లా కూడా స్పందన లేదు. ప్రతి దానికి మేము ఓపిక పడుతున్నాం. ఇంకా ఎన్ని రోజులన్నా కానీ వాళ్ళు మమ్మల్ని కొట్టినా తిట్టినా దేనికైనా మేము భరిస్తాం. కానీ ఇప్పటి నుంచి దయచేసి మా వెంచర్లో ఎవరు రావద్దు గుండాలు అనేది మా కోరిక. ఇంకెవరైనా మాట్లాడు.